అందరికీ నమస్కారం. నిన్న శాసనమండలిలో బొత్స గారిని నారా లోకేష్ ఏకి పాడేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకి రాకుండా మానేసేది ఇందుకనే. ఈ విధంగా ఏకి పాడేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కాబట్టే ఆయన అసెంబ్లీ సమావేశాలకి ఏదొక సాకులు చెప్పుకుంటూ తప్పించుకుంటున్నాడు. అసలు బొత్స సత్యనారాయణ గారు నిన్న శాసన మండలిలో నారా లోకేష్ని ఏమన్నారో, నారా లోకేష్ ఎందుకు ఆయన మీద విరుచుకుపడ్డారో ఒకసారి మీరే వినండి.
గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్కుంటా పిక్కు what this మంత్రి గారు ఆవేశంగా ఏ సందర్భంలో కానీ ఆ పిక్కుంటారనే మాట రికార్డులో తొలగించాలి. కానీ ఇలాంటి పరుష పదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని వాడటం అనేది సమంజసం కాదు. అది సభా సాంప్రదాయం కాదు.
విన్నారు కదా, నారా లోకేష్ పరుష పదాలతో మహిళలతో మాట్లాడుతున్నారంట శాసన మండలిలో. అది రికార్డు నుంచి తొలగించాలి, ఏం పీక్కుంటావో పీక్కో అని చెప్పి ఓ మహిళతో ఏ విధంగా మాట్లాడతాడు నారా లోకేష్ మంత్రి అయి ఉండి అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు ప్రశ్నించడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే, వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కళ్యాణి గారు నారా లోకేష్ గారిని కొన్ని క్వశ్చన్లు అడిగారు. స్టీల్ ప్లాంట్ గురించి, వాటి గురించి, వీటి గురించి అడిగితే ఆయన సమాధానం చెప్పే సందర్భంలో 5 ఏళ్లలో మీరేం పీకారు అని చెప్పి నారా లోకేష్ గారు అన్నారు. ఆయన అన్నదేంటి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో ఏం పీకారు అని చెప్పి ఆయన అన్నాడు.
5 సంవత్సరాలు మీరు ఏం తీసుకొచ్చారో అడిగా.
ఈ డిస్కషన్ అంతా జరుగుతున్న సమయంలోనేమో బొత్స సత్యనారాయణ గారు సభలో లేరు, బయటకు పోయాడు ఆయన. ఆ తర్వాత ఈ డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత ఆయన లోపలికి వచ్చినట్టున్నాడు. వచ్చిన తర్వాత ఒక మహిళ పట్ల నారా లోకేష్ గారు ఏం పీక్కుంటావో పీక్కో అని చెప్పి ఏ విధంగా మాట్లాడతారో అని చెప్పి ఆయన అడగడం జరిగింది. నేను ఎక్కడన్నాను, నేను మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకారు అని చెప్పి నేను అడిగాను అని చెప్పి నారా లోకేష్ గారు మాట్లాడడం జరిగింది. అయినా కానీ ఒక మహిళ పట్ల ఇంత దురుసైన మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు, రికార్డుల నుంచి తొలగించాలి అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది బొత్స గారు. దాంతో నారా లోకేష్ గారు సింపుల్గా 5 ఏళ్ళలో మీరు అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో నా తల్లిని అవమానించినప్పుడు మీరేమయ్యారు అని చెప్పి ఒక క్వశ్చన్ అడిగాడు.
ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? నేను చూశాను 3 నెలలు.
3 నెలల పాటు నా తల్లి డిప్రెషన్లో ఉండిపోయింది, కోలుకోవటానికి 3 నెలల టైం పట్టింది. నా తల్లి నాకు నేర్పింది మహిళల్ని ఏ విధంగా గౌరవించాలో. నేను కళ్యాణి గారు అన్నాను, మీరు 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకారు అని చెప్పి నేను అన్నాను, కానీ ఆవిడ్ని నేనేమనలేదు, ఆవిడ్ని కళ్యాణి గారు అని చెప్పి పిలిచాను. మీ నాయకుడు మహిళలకి గౌరవం ఇవ్వటం నేర్పలేదేమో, నా తల్లి నాకు నేర్పింది, నాకు ఆ సంస్కారం ఉంది అని చెప్పి ఆ దవడ ఈ దవడ వాయించేశాడు.
ఈ పాపం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకోకపోవటం వల్ల వచ్చినటువంటి తెప్పలు ఇవి. ఆ రోజు అధికార మదంతో వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మహిళల పట్ల ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు, వాళ్ళని కించపరిచేవారు. అప్పుడేం మాట్లాడలేదు. బట్ ఈరోజు బొత్స గారు శాసన మండలి ద్వారా ఆ రోజు మాట్లాడింది తప్పే, ఆ విధంగా మహిళల పట్ల మాట్లాడి ఉండకూడదు అని చెప్పి ఆయనే ఒప్పుకున్నాడు.
తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా సభ్యసమాజం ఎవరు కూడా అంగీకరించరు.
అప్పుడే జరిగినటువంటి తప్పుని సరిదిద్దుకుండి ఒకసారి మాట్లాడారు, అయిపోయింది. ఆ విధంగా మాట్లాడకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే నాయకులకి ఆదేశాలు ఇచ్చి కంట్రోల్ చేసి ఉంటే గనక ఈరోజు ఈ విధంగా సమాధానం చెప్పుకునే పరిస్థితులు ఉండవు, ప్రజల దగ్గర తలదించుకునే పరిస్థితులు ఉండవు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తప్పును సరి చేసుకోలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తన భార్యని అవమానించారు, నేను ఈ సభలో ఉండను అని చెప్పి బయటికి వెళ్ళిపోతూ ఉంటే మన జగన్మోహన్ రెడ్డి గారు శుభ్రంగా కూర్చొని ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉన్నాడు. ఆ రోజు ఒక మహిళని అవమానిస్తే, వాళ్ళ పార్టీ సభ్యులే అవమానిస్తే ఈయన నవ్వుతూ కూర్చున్నాడు. ఆ రోజు ఏ మాత్రం కూడా చెల్లించలేదు. మహిళ మీద ఆ విధంగా మాట్లాడినప్పుడు కంట్రోల్ చేయలేదు. ఈరోజు పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి 11 సీట్లు ఉన్నప్పటికీ అసెంబ్లీకి వెళ్ళలేనటువంటి పరిస్థితి. వెళ్తే ఇలాగే వాయించేస్తారు. సమాధానం చెప్పలేడు కాబట్టే ఆయన అసెంబ్లీకి వెళ్ళలేకపోతున్నాడు.